నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ntr bharosa pension scheme గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. చాలామందికి దీని మీద కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, అలాగే ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా ఎవరు చూడండి. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోకండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీరు చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా? ntr bharosa pension scheme మనకి ఇది న్యూ వెబ్సైట్ అనమాట. ఓకే, అయితే ఈ వెబ్సైట్లో మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సామాజిక భద్రత పెన్షన్ల పెంపు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారండి. ఎన్డీఏ కూటమి మనకి ఫామ్ అయిన తర్వాత మన రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన తర్వాత వీళ్ళు కొన్ని హామీలు అయితే ఇచ్చారన్నమాట. ఆ హామీల ప్రకారం ఏంటంటే వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. వృద్ధాప్య పెన్షన్ 3000 నుంచి మనకేంటంటే పాత గవర్నమెంట్లో 3000 ఉండేది కదా, సో దాన్ని ఇప్పుడు 4000 పెంచారు. అయితే ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఏప్రిల్ 2024 నుంచి అమలు. ఓకేనా? ఏప్రిల్ 2020 నుంచి అమలు అంటే సో మనకి లాస్ట్ అంటే ప్రీవియస్ 3 మంత్స్ సంబంధించిన ఏరియాస్ ఒక్కొక్క మంత్ 1000 రూపాయలు అనేది కలిపేసి మొత్తం మీద ఈ వచ్చే నెలలో, ఓకేనా, అంటే మనకి జూలైలో 7000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వాలి. ఓకే, సో మనం చూద్దాము. ఓకేనా? సో మనకేంటంటే నెక్స్ట్ మంత్ 1వ తారీఖు నుంచి ఈ పెన్షన్లు అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఓకే, సో 1వ తారీఖు నుంచి అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి దివ్యాంగులకు వచ్చేసరికి 6000 పెంచారండి, 6000కి పెంచారన్నమాట. ఓకే, అలాగే పూర్తి స్థాయిలో వైకల్యం గురైన వారికి ఏంటంటే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి అన్నారు. అలాగే కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాల వ్యాధులతో అంటే వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, వ్యాధులతో బాధపడుతుంటారు, అట్లాంటి వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి అయితే క్లియర్గా ఈ వెబ్సైట్లో అయితే మెన్షన్ చేశారనమాట. అయితే మనకేంటంటే జూలై 1వ తారీఖు నుంచి ఈ పెన్షన్ అనేది పంపిణీ చేయాలి. సో దీనికి కూడా వీళ్ళు ఏర్పాట్లు చేసినట్లయితే మనకి వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. అయితే ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఇంటి వద్దకే వచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు క్లస్టర్ ప్రకారంగా మ్యాపింగ్ చేసుకొని ఒక 50 ఇల్లు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్యోగి ఒక 50 ఇల్లుకి క్లస్టర్ మ్యాపింగ్ చేసుకొని అక్కడ ఉన్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇంటి వద్దకే వస్తారు, మీరు ఎక్కడికి కూడా వెళ్ళొద్దని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఓకేనా? బ్యాంకులకు కానీ సచివాలయం కానీ వెళ్ళొద్దని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, అలాగే సిబ్బందికి ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఓకేనండి. అయితే ఇప్పుడు ఎలా అప్లై చేయాలి, అసలు ఈ స్కీమ్కి మనం ఎలా అప్లై చేయాలంటే కనుక ఇప్పటివరకు ప్రభుత్వం అనేది ఎట్లాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. ఓకేనా? సో అప్లికేషన్స్ ఎక్కడ తీసుకుంటున్నారు, ఎట్లా కొత్తగా అప్లై చేసుకోవచ్చా లేదని చెప్పేసి పాత వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. అయితే నెక్స్ట్ మంత్ నుంచి అప్లికేషన్స్ అనేవి ఆఫ్లైన్లో తీసుకుంటారా ఆన్లైన్లో తీసుకుంటారా అనేది కూడా చూడాలి. ఓకేనా? ఇంకా సిబ్బందిని ఏర్పాటు చేయాలి, బట్ ఎట్లా తీసుకుంటారు అనేది మరి చూడాలండి. అయితే మనకి వస్తున్న వార్తల ప్రకారం ఏంటంటే ఆన్లైన్లో కూడా ఈ ఫెసిలిటీ కల్పిస్తున్నట్లయితే చెప్తున్నారు, వదంతులు వస్తున్నాయి. సో అది కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఏదైతే డాష్ బోర్డ్ ఉందో ఈ డాష్ బోర్డులో ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన కొత్త ఫీచర్ కూడా యాడ్ చేస్తారు అని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం. ఓకేనా? ఎట్లాంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు తెలియపరుస్తాను. ఓకేనా? సో దీనికి సంబంధించింది అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ తీసుకుంటారా ఆఫ్లైన్లో తీసుకుంటారా? ఓకే. సో అట్లాగే కొన్ని కేటగిరీస్ వచ్చేసరికి 50 ఇయర్స్కే పెన్షన్ ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. సో దాని గురించి కూడా మనం చూద్దాము. ఓకేనా? సో చూసారు కదండి, పెన్షన్స్ అయితే మనకి రేపు 1వ తారీఖు నుంచి అయితే ఇవ్వాలి. సో ఒకవేళ 1వ తారీఖున మీరు తీసుకోలేని పక్షంలో 2వ తారీఖు కూడా ఇస్తారు. ఎందుకంటే అప్పటికి ఎవరికి ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయలేని పక్షంలో ఏంటంటే 2వ తారీఖు కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది అనమాట. అంటే 2 రోజులు ఇవ్వచ్చు. ఓకే. సో ఈ విషయాలు మీరు గమనించాలి, చూద్దాం. ఓకేనా? మనకేంటంటే 1వ తారీఖు నుంచి ఇస్తారా, 2వ తారీఖు నుంచి ఇస్తారా, సో ఎప్పటి నుంచి ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారు, అలాగే ఈ కొత్త అప్లికేషన్స్ అనేవి ఎక్కడ తీసుకుంటారు, ఎట్లా సబ్మిట్ చేయాలి అనే విషయాలు కూడా చూద్దాం. ఓకే. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మనకి ఏంటంటే ఇక్కడ కీ కాంటాక్ట్స్ అని చెప్పేసి కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేయండి పైన. అండ్ ఇక్కడ ఏంటంటే ఏపీఓస్ నెంబర్స్ కానివ్వండి, అట్లాగే వాళ్ళ సంబంధించిన ఈమెయిల్ ఐడీస్, వాళ్ళ పేర్లు క్లియర్గా ఇచ్చారన్నమాట డిస్టిక్ వైజ్. మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎట్లాంటి క్వరీస్ ఉన్నా కానివ్వండి, వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకే, చూశారు కదండి, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీరు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ అడుగుతుంది. Thank you for watching and Jai Hind.